హలో అండి, నమస్తే. Welcome to సరదాగా కాసేపు ఇలా. ఈరోజు అయితే మరొక మంచి harvesting మీ ముందుకు వచ్చానండి. మొన్న అయితే మన వీడియోలో వంకాయల్ని హార్వెస్ట్ చేసి చూపించాను కదా, చాలా మంది అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో ఈ రోజు కూడా మా ఇంట్లో అయితే అలసంద చెట్టు వేసామండి. వీటి కూర అలసంద అంటారు. వీటిని కూడా ఈ రోజు అయితే నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. అటు చూపించు, అయిపోయింది కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇదే అలసంద చెట్టు. ఈ చెట్టును కొంతమంది బొబ్బరికాయ చెట్టు అని కూడా అంటారు. సో మా ఆంధ్ర సైడ్ అయితే అలసంద చెట్టు అని పిలుస్తామండి. ఈ చెట్టు నాకు ఇంతకుముందు తెలియదండి, ఒక 2 సంవత్సరాల నుంచే వేస్తున్నాను. ఒకసారి నేను వేరే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు వేశారండి. ఏంటి అని అడిగితే దీన్ని బొబ్బరికాయ చెట్లు అని అంటారని చెప్పారు. వీటితో కూర చేస్తారని కూడా నాకు నిజంగా తెలియదండి, ఆంటీ గారు చెప్పారు. ఆంటీ గారు కాయలు కొన్ని కోసిచ్చి ఒకసారి చేసి చూడమ్మా అన్నారు. అప్పుడైతే నేను ఇంటికి వచ్చి ఫ్రై చేశానండి. టేస్ట్ ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనండి. సో నాకు బాగా నచ్చి ఆంటీని విత్తనాలకి గింజ తీసి పెట్టండి ఆంటీ అని చెప్తే ఆంటీ విత్తనాలు పంపించారనమాట. సో ఆ 2 సంవత్సరాల నుంచి అయితే నేను అలసంద గింజల్ని వేస్తూ ఉన్నానండి. వేసిన తర్వాత ఇంకా మన చెట్టుకే ఫస్ట్ 2 కాసిన కాయల్ని విత్తనాలకు తీసిపెట్టి వాటిని వేస్తూ ఉన్నానన్నమాట. సో ఈసారి అయితే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అండి. ఫ్రైయే కాదండి, ఎలాంటి కర్రీస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. చూడండి కాయలు అనేది ఎంత పెద్దగా వచ్చాయో, చాలా వచ్చాయండి. దగ్గర దగ్గర ఒక అర కేజీ కాయల దాకా వచ్చాయి. ఒక్క చెట్టే కాబట్టి అర కేజీ దాకా వచ్చాయండి. అదే మనం 2 చెట్లు కానీ వేసుకున్నాం అనుకోండి ఒకే పాదిలో, మనకి కాయలు అనేది కోసినప్పుడల్లా కేజీ దాకా వస్తాయండి. నేను కూడా 2 గింజలు పెట్టాను, కానీ ఒకే చెట్టు వచ్చిందండి. చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా కాయలు ఎంత పెద్దగా వచ్చాయో. నాకైతే ఈ కాయలు కోస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అండి. మనం ఎంత బజార్లో కొన్నా కూడా మనకి హ్యాపీనెస్ అనేది రాదండి. మన ఇంట్లో ఒక 2 కాయలు కాసినా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాటితో కూర చేసుకున్నప్పుడు ఆ ఫీలే హ్యాపీగా ఉంటుంది కదండి. అవునా కాదా, మీరేమంటారు? కామెంట్ చేసేయండి.
చూడండి, ఇక్కడ అర కేజీ దాకా వచ్చాయి. ఇంకా పైన ఉన్నాయండి, నాకు అందలేవు. సో వాటిని కూడా కోసి చూపిస్తాను. ఆ తర్వాత ఒకసారి నేను లాస్ట్ వీడియోలో వంగ చెట్టు వీడియో పెట్టాను కదండి, ఆ చెట్టుకే మళ్ళీ కాయలు వచ్చాయండి. ఈ చెట్టు అయితే ఒక సంవత్సరం నుంచి కాస్తూనే ఉందండి. ఎన్ని కాయలు కాసాయంటో దగ్గర దగ్గర ఒక 10-15 కేజీల దాకా కాయలు కాసాయండి వంకాయలు. చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీడియం సైజుగా ఉన్నాయండి. వీటితో గుత్తి వంకాయ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏవైనా మసాలా కర్రీస్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కూర చేద్దామని ఇలా కొంచెం లేతగా ఉన్నాయి కట్ చేస్తున్నానండి. ఈసారి కూడా వంకాయలు ఒక అర కేజీ దాకా వచ్చాయండి. చూడండి, ఈ చెట్లకైతే మేమైతే మందులు అస్సలు కొట్టలేదండి. పేడ ఎరువు ఉంటుంది కదా, ఆ ఎరువుని తెచ్చిపోసాము కొన్ని చెట్లకైతే. ఒకవేళ మనకి సిటీస్లో పేడ ఎరువు దొరకదు కదా, అలాంటి వాళ్ళు మనం కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు ఎర్రగడ్డ తొక్కులు, టమాటో తొక్కులు ఉంటాయి కదండి, వాటిని చిన్నగా కట్ చేసేసి చెట్ల మొదట్లో పోసేయండి. అప్పుడు అవి కుళ్ళిపోయి ఎరువులాగా వస్తాయండి. నేనైతే ఎప్పుడైనా అలాగే చేస్తానండి. కూరగాయలు కట్ చేసిన వేస్ట్ ఉంటాయి కదా, వాటిని ఈ చెట్ల మొదట పోస్తానండి. ఇక్కడ మేము బెండ చెట్లు కూడా వేసామండి, అవి ఇంకా కాయలు కాయలేదు. ఇక్కడ మిరపకాయలు కూడా కొన్ని కాసాయి. అలాగే పందిరి చిక్కుడుకాయల చెట్టు అండి ఇది, వీటికి కూడా కాయలు కాయలేదు, ఇప్పుడే పూత పూస్తూ ఉంది. వీటినైతే లేటుగా వేసాం కాబట్టి ఇంకా కాయలు అనేది రాలేదండి. వీటి కాయలు కాసినప్పుడు కూడా నేను మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తానండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఈరోజు అలసందకాయల్ని హార్వెస్ట్ అయితే చేసాము. మేమైతే వీటిని అలసందకాయలని పిలుస్తామండి. మీరేం పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. వీటితో అయితే నేను మంచి టేస్టీగా కర్రీ చేసి చూపిస్తానండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.